గురువుగారు నమస్కారం అండి. లంబికా యోగం అంటే ఏమిటి? దాని గురించి కొంత వివరణ ఇవ్వండి.
లంబికా యోగం అంటే నాలుకని లంబిక అంటారు. దీన్ని దీంట్లో నోట్లో మనకి పంచిభూతాలు ఉన్నాయి. కింద జలం ఉంది, ఇంకా గెడ్డం కింద పృథ్వీ, తర్వాత ఇక్కడ జలము, ఈ నాలుగు కోసం అగ్ని ఉంది, మూడు, ఇంకా అక్కడ ఆకాశం. అంటే వాయువు అనేది లోపల పోయి వస్తుంది, వాయువు ఉన్నది, దానిపైన అంగిట్లో ఆకాశం. ఈ పంచభూతాలు ఉన్నాయి ఇక్కడే మనకి. అయితే దీంట్లో ఈ నాలుకని మనం అంగిట్లో పెడితే ఈ రెండు మెదడుల మధ్యన ఈ అంగిట్లో పైన అమృతలింగం ఉంటుంది, అది ఘనీభవించి ఉంటుంది. దానికి వేడి కిరణాలు కానీ తగిలితే సూక్ష్మంగా అంగిట్లో పైన అంటే ఒక పొర ఉందంటాం. అంగిట్లో లోపల శివలింగం ఉంది, దానికి ఈ నాలుకని పెట్టినప్పుడు ఆ వేడి ఉంటుంది అగ్ని. ఈ అగ్ని ఆడ తగిలినప్పుడు అది ఆ పొరలో నుంచి తమలపాకు పొర అంత ఉంటుంది, పైకి పోయినప్పుడు ఆ శివలింగం అమృతలింగాన్ని తగిలితే సూర్యకిరణాలలాగా అగ్ని పైకే పోతుంది కదా, ఎక్కడుండి పైకి పోద్ది అగ్ని. అందుకని ఈ నాలుకని పైన పెడితే కరిగి ఆ చిరునాలుకలో బొట్లు బొట్లు పాలు పడితే అది మనకి అమృతం. దానికోసం అందరూ ఆ నాలుకని పైన పెడతారు. నువ్వు ధ్యానం చేసినా అదే లాక్కోబద్దు నాలుక. కాబట్టి ప్రయత్నం పూర్వకంగా కొంతమంది సాధువులు సన్యాసులు వాళ్ళు బయట అన్నం అంతా తినకుండా బయట భిక్షాటన చేయకుండా ఎక్కడో రాగి చెట్టు కింద కూర్చొని ఈ నాలుకని పైన పెట్టి కూర్చుంటే ఆ పాలు పడతా ఉంటే వాళ్ళు ధ్యానం చేసుకుంటూ ఉంటారు, ఇంకా అన్నం పెట్టేవారు.